చిన్న పెట్టుబడితో అతి పెద్ద ఆదాయం కావాలా మీకు? ఎస్, 6 లక్షల పెట్టుబడితో 60 లక్షలు ఆదాయం పొందే అతి పెద్ద అవకాశం మీకోసం. హైదరాబాద్ కి చుట్టుపక్కల ఇంత తక్కువ దూరంలో, ఇంత తక్కువ ధరలో మీకు ఎక్కడా లభించదు. ఎస్, ఉప్పల్ ఎక్స్ రోడ్ కి జస్ట్ 90 కిలోమీటర్స్ దూరంలో, వరంగల్ హైవేకి 12 కిలోమీటర్ దూరంలో, సూర్యాపేట హైవేకి 8 కిలోమీటర్ దూరంలో, హనుమకొండ రోడ్డుకి 3 కిలోమీటర్ దూరంలో 40 ఎకరాల డైమండ్ స్టోన్ సిటీ వెంచర్. ఇది DTCP approved, RERA approved with శ్రీగంధం ప్లాంటేషన్, అలాగే రిసార్ట్ క్లబ్ మెంబర్షిప్ ఫ్రీగా ఇస్తున్నారు. ఆగస్టు 11వ తారీఖున ఆదివారం రోజున కస్టమర్ మేళా జరగబోతుంది. కొన్ని వేల మంది రాబోతున్నారు. ఎవరైతే ఫ్యామిలీతో వస్తున్నారో వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. మరి ఎవరైతే చిన్న పెట్టుబడితో అతి పెద్ద ఆదాయం కావాలనుకుంటారో వారికి ఇంతకు మించిన అవకాశం ఇంకా దొరకదు. కాబట్టి చాలా డిమాండ్ ఉంది. మీరు సైట్ విజిట్ కోసం రిజర్వ్ చేసుకోండి. దానికోసం ఈ నెంబర్కి సంప్రదించండి.